అవనీ ఫార్మ్స్ వారి సాగు విధానం అయితే చాలా భిన్నంగా ఉంది ప్రకృతి వ్యవసాయ విధానాలని వీరు అవలంబిస్తూ ఎన్నో రకాల పండ్ల మొక్కలు కూడా వీరు నాటి పండ్లను సాగు చేస్తూ ఉన్నారు ప్రస్తుతం మనం చెర్రీస్ చెట్టు దగ్గర ఉన్నాం ఈ చెట్టు ప్రత్యేకత ఏంటి ఇది ఎంత దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది దీని మీద ఒక చెట్టుకి ఎన్ని కేజీల చెర్రీస్ సాగు చేస్తున్నారనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సునంద గారు ఏంటండి ఈ చెర్రీ వృక్షానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి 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 అసలు ప్రత్యేకత ఇది సిట్రస్ ఫ్రూట్ సార్ ఇది పుల్లగా ఉంటది బాగా ఇది మీరు చూసినట్లయితే ఇప్పుడు దీనికి ఆ ఫ్రూట్ సెట్ అయ్యి ఇలా కాయలు ఉన్నాయి ఇవి ఫుల్ గా రెడీ అయితే రెడ్ కలర్ అయితాయి గా చెర్రీస్ మనం తీసుకునేటువంటి ఫుడ్ లో ఉండే చెర్రీస్ ఉంటాయి కదా అవి లేకపోతే ఇవే సార్ ఆల్మోస్ట్ అవి కూడా ఇవే సో అవి ఇవి ఏమైతుందంటే వీటిని మళ్ళీ షుగర్ సిరప్ లో వేసి వాళ్ళు తీయగా వచ్చేటట్టు చేస్తారు రౌండ్ గా ఉంటాయి ఇవి వాక్కాయ అలాంటి కాయలతో కూడా అలా చేస్తారు మీరు రౌండ్ ఉంటాయి కదా చేస్తారు ఇది రియల్ చెర్రీ చెర్రీ అంటారు దీన్ని ఈ పుల్ల పుల్లగా అంటే డిఫరెంట్ ఫ్లేవర్స్ లో కూడా మనకు మొక్కలు దొరుకుతాయి అన్నట్టు ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఇది పుల్లగా సిట్రస్ పుల్ల పుల్లగా ఉంటది అట్లా మీరు ఇప్పుడు ఈ పచ్చిగున్నా గానీ ఇలా బాగా బాగా విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటది దీని వల్ల కలిగేటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి సార్ ఇందులో విటమిన్ సి ఉంటది ఇంట్లో న్యూట్రియన్స్ వచ్చేసి పొటాషియం ఎక్కువగా ఉంటది ఐరన్ కొద్ది శాతం లో ఉంటుంది ఇంకా మనకు వచ్చేసి పొటాషియం ఐరన్ ఫాస్ఫరస్ కూడా ఉంటది సో ఈ పొటాషియం ఇవన్నీ హార్ట్ హెల్త్ కి బాగా హెల్ప్ చేస్తాయి అన్నట్టు హార్ట్ ఫంక్షన్ గా దానికి తర్వాత మనకు వచ్చేసి ఇరిటేషన్ అంటే బాడీలో మంటలు అలాంటివి కూడా బాగా తక్కువ చేస్తుంది ఇందులో ఉన్నటువంటి న్యూట్రియన్స్ వల్ల మళ్ళీ ఇది విటమిన్ సి అనేది ఎక్కువ ఉంటది కాబట్టి మనకు ఇమ్యూనిటీ పవర్ ని బాగా బూస్ట్ చేస్తుంది సో ఏ టైం లో అయినా మనకు అంటే తొందరగా జలుబు అవి ఇవి రాకుండా కూడా చేస్తుంది మళ్ళీ ఇందులో ఉన్నటువంటి విటమిన్ సి వల్ల మనకు ఫ్రీ రాడికల్స్ అన్ని కూడా ఎలిమినేట్ అయిపోతాయి మన బాడీలో ఉన్నటువంటివి సో ఇది హార్ట్ హెల్త్ కి పని కిడ్నీ స్టోన్స్ రాకుండా చూస్తుంది మన బాడీలో బ్లడ్ ఫంక్షనింగ్ కి బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్ లో ఉండేటట్టు చేస్తుంది ఓకే ఇప్పుడు మీ ఫామ్ లో ఈ చెట్లు ఎన్ని ఉన్నాయి మొత్తంగా సార్ మొత్తంగా ఒక నాలుగు ఉన్నాయి మనకి ఇది కంటిన్యూగా క్రాప్ వస్తూనే ఉంటుంది ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇప్పుడు మెచ్యూరిటీకి రెడీ అయ్యేటట్టు ఉన్నాయి మళ్ళీ సన్నని పూత కూడా ఉన్నది మనం చూసినట్లయితే ఇలా పూత కూడా ఉన్నది సో ఈ కాయ అయిపోయి మనం అన్ని హార్వెస్ట్ అయిపోయి మళ్ళీ ఫ్రూట్ సెట్ అయ్యి సీజన్ ఉంటుంది సార్ సీజన్ లో అయితే మనకు వర్షాకాలం బాగా ఎక్కువ చూడొచ్చు బాగా ఎక్కువ చూడొచ్చు వర్షాకాలం చలికాలం ఇప్పుడు మనం సమ్మర్ లోకి ఎంటర్ అవుతూ ఉన్నాం ఇప్పుడు మార్చి సో మార్చి లో కూడా మీకు సీజన్ కి ఏమి లేకుండా ఎందుకంటే ఇది మనకు అయిపోతా ఉంటే మళ్ళీ పూతొచ్చి ఇప్పుడు చూసాం కదా ఇప్పుడు ఈ వన్ మంత్ కి ఇవి మొత్తం కంప్లీట్ అయిపోతాయి మళ్ళీ పూతొచ్చి చిన్న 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 మళ్ళీ ఎక్కువ మొత్తం చెట్టుగా పూత కనిపిస్తుంది సో కంటిన్యూగా వస్తా ఉంటాయి ఈ చెర్రీ సాగు విధానం ఏంటి మేడం అసలు సార్ ఇప్పుడు ఇది సిట్రస్ జాతికి సంబంధించింది కాబట్టి దీనికి మనకు ఎక్కువగా వచ్చేది లీఫ్ మైనర్ ఒక్కటి వస్తుంది దానికి తగ్గట్టు మనం ఆ స్ప్రేస్ అంటే పెస్ట్ కంట్రోల్ గా మనం చేసుకోవాలి దీనికి ఎక్కువగా మనం ఇవ్వాల్సింది ఏంటి అంటే జింక్ ఒకటి ఎక్కువగా మనం మనకి మేము చేసే సాగు విధానంలో అన్ని కూడా ఈ ఇక్కడ ఇప్పుడు దీని వేస్టేజ్ కింద ఏమైనా రాలిపడ్డ ఆ ఫ్రూట్స్ అవి వీటితోటే మేము భయం చేస్తే అవి ఇవి చేసి వేస్తాం అన్నట్టు కాబట్టి మళ్ళీ ఆ న్యూట్రియన్స్ అన్ని వీటికి అందుతాయి మనకు తెలియదు పర్టికులర్ గా ఆ మొక్కకి ఏం పోషకాలు ఎక్కువ అవసరం ఏంటిది అని నేచర్కే తెలుసు కాబట్టి మేము సివియర్ టెక్నిక్ లో సబ్ సాయిల్ అది దాంతో పాటు ఈ అవి కూడా అంటే ఈ లెఫ్ట్ ఓవర్ ఫ్రూట్స్ ఓవర్ రైపిన్ అయినవి వాటితోటి చేసి ఆ లిక్విడ్స్ అన్ని డ్రిప్ ద్వారా పంపిస్తా ఉంటాం డెఫిషియన్సీ అన్నది అంత ఎక్కువగా కనిపియదు అన్నట్టు ఒక్కసారి మేము ఇయర్ ఒక్కసారి వర్షాకాలంలో ఫామ్ యార్డ్ మాన్యుర్ మేము బాగా డీకంపోజ్ చేసి అన్ని రకాల బయోపెస్టిసైడ్స్ బయో ఫర్టిలైజర్స్ పాటు ఆయిల్ కేక్స్ అన్ని కూడా కలిపి బాగా చేసిన తర్వాత మేము మొక్కకి వేస్తాం కాబట్టి అన్ని దానికి అందిపోతాయి ఏ చూసినా మీకు కూడా డెఫిషియన్ అన్నట్టు సో అన్నిటికి ఇచ్చే విధానమే దీనికి కూడా ఇస్తాం ఒకేసారి ఎందుకంటే ఇవన్నీ మనకు మెడిసినల్ వాల్యూస్ ఉన్న అన్ని ఒక ఏరియాలో వేసుకోవడం జరిగింది సో కాబట్టి అన్నిటికీ ఒకేసారి మనం వాటరింగ్ ఇస్తాం ఒకేసారి డ్రిప్ ద్వారా కూడా న్యూట్రియం అన్ని ఇస్తా ఉంటాం కాబట్టి మన చెట్టు నుంచి ఎన్ని చెర్రీస్ దిగుబడి మనం ఒక చెట్టు నుంచి మనకి పది కిలోలు వస్తాయి సార్ ఒక్కసారి కాసినప్పుడు ఒక ఐదు కిలోలు వరకు వస్తాయి ఎందుకు అంటే ఇవి వెయిట్ అన్నది బాగా తక్కువగా ఉంటది వెయిట్ లెస్ గా ఉంటది ప్లస్ ఫ్రూట్ సైజు కూడా చాలా చిన్నగా ఉంటది కాబట్టి మనకు ఒక నాలుగు నుంచి ఐదు కిలోలు ఒక్కసారి ఒక హార్వెస్ట్ కి కొంచెం ఇంకా పెద్ద చెట్టు అయితే మీకు పది కిలోలు వరకు వస్తది ఇంకా పెద్ద చెట్టు అయితే విరిగా బట్ వర్షాకాలం అలాంటప్పుడు అయితే మనకు టెన్ ప్లస్ కేజీస్ వస్తాయి వర్షాకాలం ఇది పువ్వు దశ నుంచి కాయగా అంటే మారడానికి ఎన్ని రోజుల సమయం తీసుకుంటాం సరే ఇప్పుడు ఇది మనకి ఇట్లా ఫ్లవర్ వచ్చింది కదా ఇది మంత్స్ కి ఫ్రూట్ రెడీ అవుతుంది త్రీ మంత్స్ కి మనకు అంటే ఫ్రూట్ సెట్ అయిపోయి ఇంకా మెచ్యూర్ అయిపోతుంది అన్నట్టు రెడ్ కలర్ వస్తుంది మీకు ఫ్రూట్ రెడీ అయితే అక్కడ కింద పడ్డది ఎప్పుడు చూపిస్తాను ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ కలర్ సో ఇక్కడ వరకు నేను మీకు ఈ చెరీస్ చూపించే కదా ఇది కలర్ మారిన తర్వాత ఒకసారి అయిపోయింది మళ్ళీ ఇప్పుడు మనకు ఫ్రూట్ రెడీ అయిపోయింది కొన్ని రోజులకి ఎక్కడ ఒక కాయ ఉంటే అది కింద రాలేదు అన్నట్టు ఈ ఈ కలర్ రెడ్ కలర్ వస్తుంది ఈ కలర్ లో ఉన్నటువంటి చెర్రీ ఫైనల్ గా ఈ కలర్ వచ్చేస్తుంది రెడ్ కలర్ రెడ్ కలర్ కి సో అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటే బాగా జ్యూసీగా బాగుంటది విత్తనం ఉంటుంది దాంతోపాటువచ్చున్నా ఇప్పుడు కస్టమర్స్ అంటే ఎలా ఏంటి ప్రతిదీ కూడా ఈ ఫామ్ లో ఎట్లా అంటే మనకు నాటుకున్న తర్వాత అది మనం తినగలమా అందరికి నచ్చుతుందా ఏంటి దాన్ని బట్టి ఇంకా మొక్కల్ని కాని అలాంటి ఆ వెరైటీ చెట్లు నాటుకోవడం జరుగుతుంది అన్నమాట ప్లేస్ ఉన్న దగ్గర ప్లస్ రోడ్ సైడ్ కి అలాంటి చోటల్లా కూడా మనకి ఇప్పుడు ఇది ఎక్కువ ఉంది ఎక్కువ యూసేజ్ ఉందంటే ఎక్కువ నాటుకోవడం జరుగుతుంది సార్ ప్రస్తుతానికి అయితే ఉన్న నాలుగు చెట్లు కాబట్టి కొన్ని మాత్రమే రెగ్యులర్ కస్టమర్స్ కి వెళ్తా ఉన్నాయి